Changchun visit లోన day two Changchun Zhongtai ocean world కి వచ్చేసాము. ఇది ఆర్కిటెక్చర్ వచ్చేసరికి Sea world మరియు Ocean Square.
ఇందులో
ఇందులో ఫ్యాషన్ కలర్ హాల్ మరియు లైఫ్ థీమ్ హాల్ కూడా ఉన్నవి. Sea world deep sea adventure మరియు ట్రాల్ టెక్ ఆక్వేరియంతో సహా ఎనిమిది నేపథ్య ప్రదర్శనలు మరియు ప్రదర్శన వేదికలను కలిగి ఉంది.
ఇది ఒక బిగ్ సైజ్ ఆక్వేరియం. ఆక్వేరియంలోన డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్, ఇంకా స్టింగ్రే, ఇంకా మనకి డాల్ఫిన్స్, ఇంకా అంటే సీ యానిమల్స్ ఎన్నెన్ని ఉన్నవి అన్ని అయితే ఈ ఆక్వేరియం లోపు ఉన్నవి. ఆక్వేరియం నుంచి మేము అవుట్ సైడ్ అనేది వెళ్తున్నాము. అవుట్ సైడ్ ఎలాగంటే ఒక డైనోసార్ స్కల్ ని వీళ్ళు లేజర్ లైట్ లోన గోడల మీద వేస్తున్నారు, అంటే అలా చెక్కున్నారు. చూడ్డానికి ఎంతో బాగుంది. దీని నుంచి అయితే మేము ఈరోజు అవుట్ సైడ్ వెళ్తున్నాము. అవుట్ సైడ్ ఇది ఒక అంటే సెకండ్ ఫ్లోర్. ఇది మొత్తము టోటల్ ఫోర్ ఫ్లోర్స్, అంటే కింద గ్రౌండ్ ఫ్లోర్, ఇక దానిపైన ఒక త్రీ ఫ్లోర్స్ అనేవి ఉన్నవి. ఇక్కడ నుంచి వాళ్ళకు వాటర్ ఫాల్ అనేది, అంటే ఇది ఒక ఆర్టిఫిషియల్ వాటర్ ఫాల్ అని నేను అనుకుంటున్నాను. ఆర్టిఫిషియల్ వాటర్ ఫాల్ ని వీళ్ళు ఇక్కడ డిజైన్ చేస్తున్నారు. అది కూడా చూడడానికి అంటే ఆ నేచర్ తోనే చాలా బాగుంది. మరి ముందుకి సీ లైన్ పర్ఫార్మెన్స్ వీడియో వస్తది, ప్లీజ్ చూడండి.